వాలంటీర్ల కంటే పారిశుధ్య కార్మికులు బెటర్ అన్న జగ్గంపేట టీడీపీ ఎమ్మెల్యే జ్యోతిల నెహ్రూ గ్రామాల్లో వాలంటీర్లకు బదులు పదివేలు ఇచ్చి పారిశుధ్య కార్మికులను నియమించుకోవాలని ఉచిత సలహా వాలంటీర్స్ పనులన్నీ సచివాలయం ఉద్యోగులతో చేయిస్తామని హింట్ కపట హామీలతో వాలంటీర్స్ ను నిండా ముంచారు చంద్రబాబు గ్రామాలు పరిశుభ్రంగా ఉండాలి అంటే వాళ్ళ ఏదైతే వాలంటీర్లు ఖర్చు మా నాయకుడు పదివేలు ఇస్తా ఉన్నాడు వాలంటీర్కి నేనేమంటానంటే ఆ పదివేల శాలరీ ఇచ్చి ప్రతి గ్రామ గ్రామాన్ని బట్టి ఐదుగురిని ఆరుగురిని పది మందిని పన్నెండు మందిని పదిహేను మందిని ఆ పంచాయతీ యొక్క వైశల్యాన్ని బట్టి ఈ పదిహేను వేల రూపాయలు శాలరీ ఇచ్చి స్కావెంజర్స్ నేసినట్టయితే మనం దుర్గంధం నుంచి బయటపడతాం పరిశుభ్రమైనటువంటి గ్రామాలుగా తయారు చేసుకోవడానికి అవకాశం ఉంటుంది దాన్ని ఖర్చు పెట్టండి మనకు సచివాలయ సిబ్బంది ఉన్నారు బ్రహ్మాండంగా వాళ్ళతో సర్వీస్ చేయించుకుందాం గ్రామాల్లో వాళ్ళకి కాపలా కుక్కల్లాగా తెలుగుదేశం ఎన్డీఏ ఎన్డీఏ కార్యకర్తలు ఉన్నారు తప్పు జరగకుండా కాసుకోవడానికి ఇది నా పర్సనల్ అభిప్రాయం రేపు మా ఎస్యూసి పార్టీ మీటింగ్లో కానీ శాసనసభలో అయినా సరే ఇది నేను చెప్పదలుచుకున్నాను అడగదలుచుకున్నాను ఒత్తిడి తేదలుచుకున్నాను ఎందుకంటే మనం ప్రభుత్వ ప్రజాధనాన్ని ఎక్కడి నుంచి ప్రజల నుంచి మనం కలెక్ట్ చేస్తే రెవెన్యూ కలెక్షన్ ద్వారా వచ్చేటువంటి డబ్బు దాన్ని దుర్వినియోగం చేయకుండా మనస్ కోసం చేసుకోకుండా మాకైతే ఆ కర్మ లేదు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ లాగా వాలంటీర్ల కార్యకర్తలుగా వాడుకోవాల్సినటువంటి పని లేదు నిస్వార్థంగా నలభై ఐదు సంవత్సరాలు బట్టి పనిచేస్తున్నటువంటి కార్యకర్తలు ఉన్నారు నాయకులు ఉన్నారు తెలుగుదేశం పార్టీ కాబట్టి వాళ్ళకేమో డబ్బులు ఇవ్వక్కర్లే ఆ పని మా పార్టీ పని వరకు వాళ్ళు నిస్వార్థంగా పనిచేస్తారు గ్రామాన్ని పరిశుభ్రంగా ఉంచుకోవడం కోసం మీరు ఎలాగో ఖర్చు పెడతామని అనుకుంటున్నారు కాబట్టి ఆ పదివేల రూపాయలు ఇచ్చి వాళ్ళకి పని చెప్పినట్టే వద్దు మనం ఇందులో ఎవరైనా ఉంటాను స్కావింజర్గా అంటే అభ్యంతరం లేదు వాళ్ళకే ఇస్తాం కాబట్టి ఆ రకంగా చర్చ బాగుంటుంది అన్నది ప్రభుత్వానికి నా సూచన